గారి కారులో నుంచి వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ఫస్ట్ రియాక్షన్స్ అన్నీ కూడా ఇది తెలుగుదేశం పార్టీ వాళ్లే, వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకున్నారు, చంపుకున్నారు, ఆ వీరయ్య చౌదరి లాగానే అనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. దొరికిందిరా డెడ్ బాడీ పెట్టండి రా అన్నారు. ఇద్దరిని పాపం అన్నదమ్ముల్ని పెట్టేటటువంటి కార్యక్రమానికి దిగజారిపోయారు. దీనికి మూల్యం తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ఎవరైతే పోలీసులు ఇలాంటి ఫాల్స్ కేసును రిజిస్టర్ చేస్తారో వాళ్ళు కూడా మూల్యం చెల్లించవలసిన అవసరం ఉంటుందని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
ఈ విషయాన్ని ఎమ్మెల్యే స్వయంగానే పిన్నెల్లి సోదరు పాత్ర ఉందని, మీ 7.0 అనేది మీకు వస్తుందని ఆయన చెప్పడం జరిగింది.
అదే ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో, ఈ జేబీఆర్ గారి ప్రోద్బలంతోనే ఈ కేసుని పెట్టారు. దానిలో ఏ విధమైన సందేహం లేదు. It is a false case. ఇంకా
జగన్ గారిని అరెస్ట్ చేస్తారని అంటున్నారు.
జగన్ గారిని అరెస్ట్ చేస్తారని అంటానే ఉన్నారుగా. జగన్ గారు చెప్పాడుగా, ఏమని? నేను విజయవాడలోనే ఉన్నాను, welcome అన్నాడు కదా. జగన్ గారిని అరెస్ట్ చేస్తారని అంటున్నారు. జగన్ గారికి అరెస్ట్ చేయటం, అరెస్ట్ కావటం జగన్ గారి కొత్త ఏం కాదుగా. జగన్ గారు 16 మాసాలు జైల్లో ఉన్నాడుగా. జగన్ గారిని అరెస్ట్ చేస్తారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తారు, వాళ్ళ తమ్ముడిని అరెస్ట్ చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తాన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి బాబు కొడుకులు ఇద్దరు రాజ్యం వెలుగుందాం అనుకుంటున్నారు. చూద్దాం దాని సంగతి ఏంటో, పెట్టమని చూద్దాం. మనం ఏం చేస్తాం? పోలీసులు వాళ్ళు చెప్పినట్టు వింటున్నారు, లోపలేస్తున్నారు, బెయిల్కి అప్లై చేసుకుంటున్నాం, బెయిల్ వచ్చిన వాళ్ళు బయటకు వస్తున్నారు. రామకృష్ణారెడ్డి పాపం 3 మాసాలు 2 మాసాలు జైల్లో ఉండి బయటకు వచ్చాడుగా, అయితే కక్ష తీరలా, మళ్ళీ ఏం లోపల అంటున్నారు. అది పరిస్థితి. ఓకే,
అందరినీ అరెస్ట్ చేస్తారు కానీ రాంబాబు గారిని అరెస్ట్ చేశారు.
<laughs> చెప్పాగా మొన్న, నువ్వు రాంబాబు గారిని అరెస్ట్ చేయట్లేదంటావు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు అట్లా అన్నాడు ఇట్లా అన్నాడు అంటే నేనేం చెప్పను సమాధానం? అర్థమైందా? ఇంకా?
మనోడు రకన్నం తీసుకెళ్ళాడు సార్.
పుణ్యాత్ముడు.